గుంటూరు మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశంలో పశ్చిమ ఎమ్మెల్యే గళ్ళా మాధవి నగర అభివృద్ధి పనులపై ఖర్చుల విషయంలో పారదర్శకత లేకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ లో ఎక్కడ ఎంత ఖర్చు జరుగుతుందో ఎవరికీ తెలియదని, మొక్కలు నాటడం కోసం యాభై ఐదు లక్షలని అన్నారు. ఇంకొక పనికి ఎనభై లక్షలని అన్నారు. కానీ లెక్కలు స్పష్టంగా లేవు. డిసిస్టేషన్ పనులు బిల్లులు చెల్లించడం లేదు. కొన్ని పనులు పూర్తి కాకపోయినా బిల్లులు క్లియర్ అవుతున్నాయి. నా నియోజకవర్గంలో వంద కోట్ల రూపాయల వర్కులు జరిగితే ఇప్పటి వరకు కేవలం రెండు కోట్ల రూపాయలకే బిల్లులు క్లియర్ అయ్యాయి. మిగతా నిధుల పరిస్థితి తెలియదని ఎమ్మెల్యే గల్లా మాధవి ఘాటుగా వ్యాఖ్యానించారు.
చేపట్టి దానికి మంచి ఆదాయాన్ని టెండర్స్ రూపంలో కానివ్వండి ఇలాంటిగా తీసుకొస్తున్నారు. అయితే ఈ ఎక్స్పెండిచర్ విషయంలో మాత్రం ఎక్కడ కూడా ఒక స్పష్టత కానీ క్లారిటీ కానీ మనకు కనిపించట్లేదు. ఈరోజు ఈ యుద్ధ ప్రాతిపదికన ఈరోజు పెట్టుకొని ఆరు అంశాల్లో కూడా మనకు మొక్కలకి ఒక యాభై ఐదు లక్షలు అన్నారు, లేదంటే ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు సభ్యులు గారు మాట్లాడిన దాని ప్రకారం ఎనభై లక్షలు దీన్ని ట్యాంక్ ఫిల్ చేసుకోవడానికి కంప్లీట్ చేసుకోవడానికి పది శాతం వర్కులు అంటున్నారు. అదే విధంగా కొన్ని బిల్లు అంటే డీసిల్టేషన్ చేస్తూ మేము బిల్ వాళ్ళు సరిగ్గా వర్క్స్ చేయలేదు కాబట్టి మేము బిల్స్ ఇవ్వలే ఇవ్వడం లేదు అని చెప్పి గత కౌన్సిల్లో గౌరవ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇలా బిల్స్ విషయంలో కానివ్వండి, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ లాగా కూడా ఎక్కడ ఏ వర్క్ కూడా మనకి కార్పొరేషన్ లిమిట్స్ లో నాకు కనిపించట్లేదు. నా ఒక్క పశ్చిమ నియోజకవర్గంలోనే వందకి శాతం వంద వర్కులు వంద కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ అయినప్పుడు ఓన్లీ ఒక రెండు వందల రెండు కోట్లు మాత్రమే దానికి వాళ్ళకి బిల్స్ అందాయి అని చెప్పి సమాచారం ఉంది. మిగతా అమౌంట్లకి ఒక స్పష్టత లేదు, ఒక ట్రాన్స్పరెన్సీ లేదు. నా ప్రశ్న ఏంటంటే ఈ రోజు మనం ఎక్స్పెండిచర్ గా చేస్తున్న ఏ అంశమైనా ఏ దేనికి పెడుతున్నా కూడా ఇలాగ అంశాన్ని ఒక జనరలైజ్డ్ పద్ధతిలో దీనికి ఎనభై కోట్లు, దానికి యాభై ఐదు లక్షలు, ఎనభై లక్షలు ఇట్లాగా కాకుండా ఒక ట్రాన్స్పరెన్సీ విధానము, ఏ ఏ రూపాయి దేనికి ఖర్చు పెడుతున్నాము అనే ఒక విధి విధానము ప్రజాప్రతినిధులుగా మేము తెలుసుకునే అవకాశం అనేది ఉందా లేదా అన్నది నా ప్రశ్న ఫస్ట్. అదే విధంగా మనకి ఈ బిల్స్ క్లియరెన్స్ విషయంలో ఇప్పుడు ఈ మధ్య చాలా మంది యాజిటేషన్స్ కూడా లేవనెత్తుతున్నారు. మరి వాళ్ళు అడుగుతున్న ప్రశ్న కూడా నిధి పోర్టల్ అనేది ఉంది, అందులో ఉన్న వాళ్ళకి మాత్రమే దాని ప్రకారమే మేము బిల్స్ క్లియర్ చేస్తున్నాము అని చెప్పి గౌరవ కమిషనర్ గారు పలుమార్లు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ ఆవేదన వచ్చేసి అసలు మమ్మల్ని నిధి పోర్టల్లో ఇంక్లూడే చేయలేదు, దాదాపుగా మూడు వందల మంది అలాగ పెండింగ్ లో వివిధ స్టేజ్ల్లో ఉన్నారు, అప్రూవల్ రాలేదు మాకు, ఒక వంద మంది కనీసం ఏ స్టేజ్ లో కూడా లేని వాళ్ళం మేము అందరం ఉన్నాము అని చెప్పి వాళ్ళందరూ చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. అయితే కార్పొరేషన్ లిమిట్స్ లో ఖర్చు అవుతున్న ప్రతి రూపాయికి ఒక ఆడిషన్ అనేది ఉందా, లేదంటే దాని ట్రాన్స్పరెన్సీ ఉందా, అది మేము తెలుసుకునే హక్కు మాకు ఉందా లేదా అన్నది నా ప్రశ్న మేయర్ గారు. దానికి సమాధానం నాకు అధికారుల దగ్గర నుంచి రావాలి. ఈరోజు ప్రతి రూపాయి మనం అంత జాగ్రత్తగా మనం ఖర్చు చేయాల్సి వస్తున్న పరిస్థితుల్లో మరి ఎక్కడికి వెళ్తుంది డబ్బు అంతా అని తెలియకుండా ఇలా ప్రశ్నార్థకంగా ఉండడం కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం. కాబట్టి నెక్స్ట్ కౌన్సిల్ కల్లా మనకు వచ్చే ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దేనికి దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది ప్రతి రూపాయి ఒక ట్రాన్స్పరెన్సీ మనకి మా ప్రతి ఒక్కరికి చెప్పే విధానం లేదు. కాబట్టి ఒక పోర్టల్, ఒక సిస్టమ్ ఎవరు క్లిక్ చేసినా కూడా ఇప్పుడు ఈ రోజు ఆర్టీఐ రూపంలో ఏ సమాచారాన్నైనా తెలుసుకోగలుగుతున్నట్టు కార్పొరేషన్ కూడా ఏం చేస్తుంది, దేనికి ఖర్చు ఎంత పెడుతుంది అన్న విధానాన్ని తీసుకురావాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. అప్పుడు చాలా వాటికి కూడా ఇలాంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ దొరుకుతుంది, ఎవరు దీన్ని రైజ్ చేయాల్సిన అవసరం ఉండదు అన్నది నా అభిప్రాయం అధ్యక్ష. కాబట్టి నాకు దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
సెక్రటరీ గారు.